Andhra Pradesh రాజధాని అమరావతికి సంబంధించి మరో కీలక ముందడుగు పడింది. అమరావతికి రోడ్డు కనెక్టివిటీ పెంచేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఈ క్రమంలో చెన్నై కోల్కతా నేషనల్ హైవే నుంచి నేరుగా రాజధానికి వెళ్లేందుకు గతంలోనే సీడ్ యాక్సిస్ రోడ్డును తీసుకొచ్చింది. అయితే ఈ రోడ్డు విస్తరణకు మొన్నటి వరకు ఉన్న అడ్డంకులు ఇప్పుడు తొలగిపోయాయి. ఇక ఈ రోడ్డుకి సంబంధించిన భూమి సమీకరణ విధానంలో ప్రభుత్వం తీసుకోనుంది. ఇక సీడ్ యాక్సిస్ రోడ్డుకు భూములు కూడా ఇచ్చేందుకు రైతులు అందరూ కూడా అంగీకారం తెలిపారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య అధికారంలో ఉన్న టీడీపీ ప్రభుత్వం అమరావతిలో విశాలమైన రోడ్లు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆ విషయం మనకు తెలిసిందే. ఇక ఈ పనులు ప్రారంభం కాగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆగిపోయాయి. ప్రధానంగా కర్కాటక దిగున ఉన్న మంతెన సత్యనారాయణ రాజు ఆశ్రమం వరకు ఈ రోడ్డు వచ్చి ఆగిపోయిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇక మిగిలిన చోట రైతులు భూములు ఇచ్చేందుకు కూడా అంగీకరించలేదు. ఇక వారు అయితే కోర్టును అయితే ఆశ్రయించారు. ఇక ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత నెలలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయడంతో అమరావతికి ప్రాతినిధ్యం అయితే ఇచ్చారు. ఇక కూటమి ప్రభుత్వం కీలకమైన ఈ సీడ్ యాక్సిస్ రోడ్డు పైన ఫోకస్ పెట్టింది ఇప్పుడు. ఇక మిగిలిన సీడ్ రోడ్ల పనులు కూడా ప్రారంభించేందుకు ప్రక్రియను మరింతగా వేగవంతం చేశారు. సిఆర్డీఏ కమిషనర్ కాటంనేని భాస్కర్ ఇటీవల పెనుమాక, ఉండవల్లిలోని రైతులతో కూడా చర్చించారు. భూముల అంశాలపైన ఒక కొలిక్కి వచ్చారు. అయితే మంతెన సత్యనారాయణ ఆశ్రమం నుంచి నేషనల్ హైవే ఉన్న మణిపాల్ ఆసుపత్రి వరకు కూడా రెండు దశల్లో నిర్మాణ పనులు కూడా త్వరలోనే ప్రారంభించనున్నారు. గతంలో దాదాపు నలభై ఎకరాల మేర భూముల కోసం ప్రకటన ఇచ్చారు. హైకోర్టులో ఉన్న పిటిషన్ల పైన కూడా అధికారులు ఫోకస్ పెట్టారు. అమరావతి సీడ్ యాక్సిస్ రోడ్ కి రాయపూడిలో అడ్డుగా ఉన్న చర్చ సమస్య కూడా పరిష్కారం అయిపోయింది. ఇక ఈ చర్చిని కూడా తొలగించేందుకు గుంటూరు జిల్లా అయిన కలెక్టర్ ఉత్తర్వులు కూడా జారీ చేయగా చర్చి యజమానానికి ఆ సమీపంలోనే ఒక స్థలం కూడా కేటాయించారు అధికారులు. ఇక దీనికి సిఆర్డీఏ ఎన్ఓసి కూడా జారీ చేసింది. సీడ్ యాక్సిస్ రోడ్ కి సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం కావడంతో అమరావతిలోని పెనుమాక, ఉండవల్లి, రాయపూడిలో భూములు కూడా తీసుకునేందుకు సిఆర్డీఏ డిప్యూటీ కలెక్టర్ రంగంలోకి అయితే దిగారు. ఇక భూమి సమీకరణకు సంబంధించిన ప్రక్రియ వేగవంతం చేశారు. ఇక ఈ కసరత్తును పూర్తి చేసి వారంలోగానే పూర్తి చేసేందుకు చర్యలు కూడా తీసుకుంటున్నారు. ఈ ప్రక్రియ మొత్తం పూర్తి కాగానే రోడ్డు పనులు కూడా ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు అధికారులు.